అంటారు.
హ్మ్.
అప్పుడు అవునా కాదా?
ఇస్తారా? ఇవ్వరా?
ఎందుకంటే వీళ్ళే లెక్క కట్టింది ఏంది, ఇచ్చేటప్పుడు కూడా సీట్లు ఇద్దరికి కలిపి లెక్క కట్టారు.
హ్మ్. అవునా? హుహు. హ్మ్.
32 ఇచ్చాం, 32 ఇచ్చాం, 8 ఇచ్చాం, 8 ఇచ్చాం అన్నారు పార్లమెంట్ది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి వీళ్ళే ఇద్దరిని కలిపి లెక్క కట్టారు.
హ్మ్.
కాబట్టి రేపు వాళ్ళు కూడా ఇద్దరికి కలిపినే 100 అడుగుతారు.
హుహు. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ వద్దంటాడు, నాకు అక్కర్లేదు లేండి అంటాడా?
రేపు నిజంగా 3 అది ఇస్తారో లేదో తెలీదు గానీ ఒకవేళ ఇస్తే రాజ్యసభ సీట్లు అప్పుడు ఇద్దరికి కలిపి ఇచ్చినట్టు వస్తదా లెక్క?
అంతే కదా.
హ్మ్.
అక్కడేం లేదు, బీజేపీనే తీసుకుంటారు.
ఆ! 3నా? ఒకటి కూడా వీళ్ళకివ్వరా జనసేనకి?
3 బీజేపీనే. ఎవరు ఈయన ఇవ్వాలి అప్పుడు కావాలంటే, అదే కదా.
హుహు. అప్పుడు ఇంకేముంటాయి? ఉన్నాయి 4 కదా! హ్మ్. హ్మ్.
బేబీ వీళ్ళు 2 అంటున్నారు కాబట్టి అసలు జనసేన ప్రస్తావన రావట్లేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ అడగట్లేదు కదా నాకు రాజ్యసభ కావాలి.
హ్మ్.
పవన్ మీద విపరీతమైన ప్రెషర్ ఉంది.
అంటే ఆయన అడగరు కదా! ఏదైనా ఇస్తే తీసుకుంటారు. ఆయన ముందు నుంచి ఆయన చెప్పిందే కదా!
అట్లాగే ఎంతకాలం నువ్వు
నేను అడగను ఏది, ఇస్తే తీసుకుంటారు.
అదే అప్పుడు ఎంతకాలం ఎప్పుడు నడుస్తుంది, కార్యకర్త ఊరుకుంటాడు ఇక.
హ్మ్. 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 హ్మ్.
అది
3 నెలల తర్వాత ఏదైనా అద్భుతం జరగబోతుందా సార్? ఇది 3 నెలల వార్నింగ్. ఓకే. ఇది మామూలుగానే అనుకుందాం. ఇంకో 3 నెలల్లో 2 ఏళ్ళు కంప్లీట్ అయిపోతది అధికారంలోకొచ్చి. ఒక పక్క లోకేష్ గారు కూడా చాలా యాక్టివ్‌గా ఉన్నారు. అంటే నిన్న ఇంకో మాట కూడా అన్నారు. 2 పదవుల్లో రెండు పదవుల కంటే ఎక్కువ కొనసాగడానికి ఉండదు ఇంకా. ఒకే వ్యక్తి వాళ్ళు తప్పుకోవాల్సిందే. లేదంటే పదవి మార్చాల్సిందే. ఇది చూసినప్పుడు ఏమన్నా మార్పులు రాబోతున్నాయా 3 నెలల తర్వాత?
అప్పుడు చంద్రబాబు గారు లోకేష్ గారికి కూడా ఎట్లాగ ఉంటుంది.
హ్మ్.
ఒక పదవే, ఒక మనిషికి ఒక పదవే అంటే వీళ్ళు అక్కడ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్లస్ సీఎం ఉంటారు, పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి ఉంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి అప్పుడు వీళ్ళకి తీసేయాలి కదా, పార్టీ పదవులు రాజీనామా చేస్తారు వీళ్ళు.
హ్మ్. అంటే మార్పులు చేస్తారా నేననేది?
అదే రాజీనామా చేస్తారు వీళ్ళు.
హ్మ్.
బేసిక్గా ఇవన్నీ వినడానికి బాగుంటాయండి.
హ్మ్.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడికే మంత్రులు ఇస్తున్నారు.